ఈరోజు IDCMS అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డటువంటి సోదరుడు తారాచంద్ గారి యొక్క పదవి స్వీకరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు పెద్దలు రూరల్ శాసనసభ్యులు భూపతి రెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్ గారికి, అదేవిధంగా నాతోటి సహచరుడు కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు సోదరుడు కైలాస్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి IDCMS ఉపాధ్యక్షులు సోదరుడు ఇంద్రసేన్ రెడ్డి గారికి, అదేవిధంగా శేఖరన్న, ముప్పగంగారెడ్డి, సంతోష్, చంద్రశేఖర్ అన్న, సాగర్ సార్, కంచెటి గంగన్న, గౌడ్ సాబ్, రాజాగౌడ్ సాబ్, రాజేశ్వర్ డైరెక్టర్లు, అదేవిధంగా బాగారెడ్డి అన్న, మిగతా అందరికీ వెనుకనున్నటువంటి మన భూమరెడ్డి అన్న, అనంతరెడ్డి అన్న, శ్రీనివాస్, అందరికీ దయచేసి ఎవరన్నా పేర్లు మర్చిపోతే, ఎందుకంటే చాలా పేర్లు ఉన్నాయి. ముందున్నటువంటి సొసైటీ అధ్యక్షులకు, అదేవిధంగా బంజారా సోదరులకు ఒక బ్రహ్మాండమైన రోజు ప్రమాణ స్వీకారం తీసుకున్నాడు. ఈరోజు అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం అనుకుంటే ఈరోజు ఆదివాసీ దినోత్సవం రోజు ప్రమాణ స్వీకారం తీసుకుంటున్నాడు. అంతేకాకుండా ఈ దేశంలో ఇంగ్లీష్ వాళ్ళను మనం బయటకు పంపడానికి ప్రయత్నించినటువంటి రోజు మొట్టమొదటి రోజు క్విట్ ఇండియా. ఇక ఈ తర్వాత చావో రేవో అనుకున్న తర్వాత ఏ ఉద్యమం అయితే క్విట్ ఇండియా ఉద్యమాన్ని మొదలుపెట్టామో ఈ 9వ తారీఖు కూడా క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభించినటువంటి రోజు. ఈ రెండు రోజులు ఒక మంచి రోజులు చూసుకొని ప్రమాణ స్వీకారం తీసుకున్నాడు. చాలా ఈ సంస్థ అభివృద్ధికి మీ వంతు కృషి చేయాలి. మీతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యక్షులు కానీ డైరెక్టర్లు కానీ, ఎందుకంటే ఇది ప్రజలకు సంబంధించి సేవ చేసే సంస్థ. ఇది ఈ సంస్థలో మనకు అవకాశం రావడం చాలా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే గతంలో నేను ఒకసారి ఈ సంస్థకు అధ్యక్షుని కావాలనుకుని కాలేకపోయినా, కాకపోతే ఇద్దరు ముగ్గురు చైర్మన్ అయితే నేను అలా సహకరించిన దాంట్లో నేను ఒప్పుకొని ఉన్నా. ఆనాడు సాయిరెడ్డి కావచ్చు, ఈరోజు తారాచంద్ కావచ్చు, కావడానికి నా సపోర్ట్ ఉన్నదంటే నేను ఆ రోజు ఈ రోజు. అయితే పదవులు అనేటి సందర్భాన్ని బట్టి మన రాజయోగం ఉన్నప్పుడు మాత్రమే పదవులు వస్తాయి. అందుకు నేను ఒక ఉదాహరణ, ఆ రోజు నాకు DCMS చైర్మన్ రాలే, కానీ ఇవాళ రాష్ట్రంలో చైర్మన్ పదవి వచ్చింది. అంటే సందర్భం అంటే రాలేదని ఎక్కడ కూడా ఎవరు ఆగిపోకూడదు. అయితే ఈ పర్టికులర్ ఈ ఇష్యూలో ఈ రోజులు జరుగుతున్నటువంటి ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఒక ప్రత్యేకమైన రోజు ఇది. ఎందుకంటే జనరల్ కేటగిరీలో ఒక్క గిరిజన్ను తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని చేసింది. అందుకు ఈ జిల్లాలో ఉన్నటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా షబీరాలు కావచ్చు, మరీ ముఖ్యంగా పెద్దలు భూపతి రెడ్డి గారు, మహేష్ అన్న, వీళ్ళంతా బాగా ఆలోచించి ఈ జిల్లాలో సమయం తక్కువ ఉన్నా ఒక మెసేజ్ పంపాలా, కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలను హక్కున చేర్చుకుంటుందనే ఒక మంచి మెసేజ్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు మా రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరికీ కూడా మా ఇద్దరికి, ఇటు కైలాస్ సింగ్కు నాకు చెప్పి, సరే కొంతమంది ఇందులో నిజానికి చెప్పాలంటే పెద్దల మాట శ్రీనివాస్ గౌడ్ గారు ఇట్లాంటి పెద్దల మాటలిని ముందుగా అన్న ఇంద్రసేన్ అన్న ఒక రకంగా ఆశపడ్డాడు, కావాలనుకున్నాడు, ఎందుకంటే ఇన్ఛార్జ్ ఉన్నా ఉండాలని. కానీ పెద్దలందరూ తనను సంధానించి రేమని ఈ ఒక్కసారి మనం ఇంకో కమ్యూనిటీకి ఇవ్వడం ద్వారా ఒక కాంగ్రెస్ పార్టీ ఒక మంచి మెసేజ్ ఇస్తుందంటే ముందుగా ఇంద్రసేన అన్న కూడా ధన్యవాదాలు తెలపాల. ఎందుకంటే తనకు ఆలోచన ఉన్నప్పటికీ అప్పటికప్పటికే విరమించుకొని గిరిజన సోదరుడైనటువంటి తారాచందుకు సాయం అందించి అలా DCMS చైర్మన్ కావడానికి అందరూ కూడా మా జిల్లా నాయకులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్లు అందరూ కూడా సహాయ సహకారాలు అందించి యునానిమస్గా గెలిపించడానికి కారకులైన ఇక్కడ ఉన్నటువంటి, ఎందుకంటే ఒక మంచి మెసేజ్ పంపినటువంటి ఈ DCMS పాలకవర్గం సభ్యులందరికీ కూడా నేను పేరు పేరున మీ అందరినీ అభినందిస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎక్కడైనా మనం ఏదన్నా త్యాగం చేస్తే కోల్పోతే అయిపోయిందని మాత్రం కాదు, భవిష్యత్తులో మళ్ళీ మనం ఆ పదవో లేకుండా అంతకు మించిన పదవి వస్తుంది తప్ప నష్టమైతే ఎవరం పోము అనదానికి అందులో నేను ఒక ఉదాహరణ. ఎందుకంటే కరెక్టు 11 సంవత్సరాల క్రితం నేను అనుకున్న DCMS చైర్మన్ కావాలంటే ఉదయం కూర్చోవాలి నేను చైర్మన్గా, కానీ కాలేదు. కానీ అప్పుడు నాకు యోగం లేదనుకున్నా తప్ప కాకపోవడానికి ఇంకోళ్ళని నిందించకూడదని నేను ఇక్కడ ఒక మెసేజ్ నేను చెప్తున్నా. మనకు యోగం ఉంటే అందరు సపోర్ట్ చేస్తారు, మనకు యోగం లేనప్పుడు మన దగ్గర కూడా సపోర్ట్ అయిన కొద్ది ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ రాజకీయం పూర్తిగా అదృష్టం మీద ఆధారపడి ఉన్న విషయం. మన శ్రమ కంపల్సరీ ఉండాలి, కానీ అదృష్టం కూడా తోడు కావాలి. ఈరోజు DCMS చైర్మన్గా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరీ ముఖ్యంగా గిరిజన సోదరులకు చెప్పేది ఏంటంటే, కొంతమంది ఏమో విగ్రహాలు ఇస్తామంటారు, రామారావు మహారాజు పేర్లు వాడుకొని మనను కొంత మభ్యపెట్టే ప్రయత్నం చేస్తారు. నేను పార్టీలకు వెళ్ళదలుచుకోలే, కానీ గిరిజనులకు రిజర్వేషన్ ఇచ్చింది. ఇప్పుడు సోదరుడు చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అన్ని రకాలుగా గిరిజనులకు సహాయ సహకారాలు అందించినటువంటి పార్టీలలో కాంగ్రెస్ పార్టీ ఒకటి.
ఇవాళ ఒక అవకాశం వస్తే పెద్దలందరూ భూపతి రెడ్డి గారు కావచ్చు, సుదర్శన్ రెడ్డి గారు కావచ్చు, షబ్బీర్ అలీ గారు కావచ్చు, మహేష్ అన్న కావచ్చు, ఒక ఆలోచన చేసి ఒక గిరిజనికి మళ్ళీ ఒక అత్యున్నతమైన ఒక పదిలో కూర్చోబెట్టడానికి కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రయత్నిస్తానే విషయాన్ని మనమందరం మీరందరూ కూడా గమనించాల. రాబోయే ఎన్నికల్లో స్థానిక సంస్థలలో మీకు కొన్ని అవకాశాలు రిజర్వేషన్ రూపంలో వస్తాయి. ఎక్కడైతే కొన్ని ప్లేసులలో మీరు నాయకత్వంలో ముందుంటే జనరల్లో కూడా మీకు టికెట్లు వచ్చినాక అవకాశాలు ఉంటాయి. కానీ రానప్పుడు బాధపడాల్సిన అవసరం లేదు, వచ్చినప్పుడు పొంగిపోవాల్సిన అవసరం కూడా లేదు. అది మీ హక్కు కావచ్చు, మీరు రిజర్వేషన్ మీ హక్కు. మిగతా దాంట్లో ఇది వచ్చినప్పుడు మీ అదృష్టము, మన నాయకుల యొక్క ప్రోద్బలం కంపల్సరీ. దాని ద్వారానే ఈరోజు నాయకులందరూ ఒక్కతాటి మీద ఉండవాలి. కష్టమైన చివరి నిమిషం ఒక ఆలోచించి తారాచంద్రను చేయడం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. ముందుగా జిల్లా కాంగ్రెస్ పక్షాన నేను ఖచ్చితంగా మన జిల్లా నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు. అందులో మరి ముఖ్యంగా సుదర్శన్ రెడ్డి గారికి, భూపతి రెడ్డి గారికి, షబ్బీర్ అన్న గారికి, షబ్బీర్ అలీ గారికి, మహేష్ అన్న గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ సంస్థ లాభంలో నడిచే విధంగా పాలక మండలి సభ్యులందరూ, ఎందుకంటే 6 నెలల కాలంలో సమయం ఉందని అనుకుంటే మంచి మీకు సరిపోతుంది. 6 నెలల్లో మీరు రిఫార్మ్స్ ఏంటి, వచ్చే కాలంలో ముందు వచ్చేటోళ్ళు కూడా దాన్ని కొనసాగిస్తానికి అవకాశాలు ఉంటాయి. గతంలో వాళ్ళు తప్పు చేసినా కానీ మనం తప్పు చేయకుండా మనం ఏమన్నా కొన్ని రిఫార్మ్స్ తీసుకొస్తే రేపు ఈ సంస్థను ముందుకు తీసుకెళ్ళడానికి మీరు ఒక మార్గాన్ని నిర్మించగలిగితే దానిపైన ప్రయాణించడానికి అందరూ కూడా సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఈ సంస్థ అభివృద్ధి వైపు నడవాలంటే మీరు అందరు యూనిటీగా, డైరెక్టర్లు అందరూ యూనిటీగా ఉండి, ఎందుకంటే ఈ యూనిటీ అనేదే అన్నిటికంటే గొప్పది. మీరందరూ ఒక్క మాట మీద ఉంటే ఖచ్చితంగా ఈ మళ్ళీ ఒకసారి పూర్వభయంకు రావాలి. ఎందుకంటే ఇది మనకు ఒక ప్రవాసంగా ఏదో ఒక పోస్ట్ వచ్చింది నాకు 6 నెలలు గడిస్తే చాలు అనుకోకుండా మీ మార్కును చూపించుకోవాలి డైరెక్టర్లను, చైర్మన్ గారని నేను భావిస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మా తరపున, పెద్దల తరపున ఎప్పుడన్నా మీకు అవకాశాలు ఉంటే మా తరపున మీకు సాయం చేయడానికి కానీ, అంతేకాకుండా ఏదన్నా పెద్దలకు మీకు అందుబాటులో లేకపోతే మాకు చెప్పండి, మేము వాళ్ళతో ఎమ్మెల్యేలతోటి కానీ, ఎమ్మెల్సీతోటి కానీ, ఇంకా మీ మంత్రులతోటి కానీ మా వీళ్ళకి చెప్పించి చెప్పడానికి మేము ప్రయత్నం చేస్తాం. జిల్లా అధ్యక్షుడు కానీ సహకార సంఘం మీద నాకు ప్రత్యేకమైన మమకారం. ఎందుకంటే 1987లో నేను సహకార సంఘ డైరెక్టర్ ఉంటే అప్పుడు డైరెక్టరు 2 సార్లు సొసైటీ చైర్మన్, ఒకసారి బ్యాంకు డైరెక్టర్, రెండోసారి ఏమో DCMS director. తీరా పార్టీ ఇప్పుడేమన్నా మారుస్తామంటే మళ్ళా సహకార సంఘ సహకార యూనియన్ చైర్మన్ చేసింది తప్ప పక్కకు జరపలేదు. అంటే సహకార సంఘంతో నాకు ఎక్కడో అనుబంధం అట్లే ఫిక్స్ ఉన్నట్టయింది. పార్టీ కూడా లాస్ట్కు సహకార యూనియన్ చైర్మన్ ఇచ్చింది తప్ప వేరే పక్కకు పోలే. ఖచ్చితంగా మా సహాయ సహకారాలు ఏదున్నా మీకు అందించడానికి సిద్ధంగా ఉంటాం. సహకార సంఘాలకు ముఖ్యంగా మీరు మొన్న కూడా మేము మాట్లాడిన మంత్రి గారి ముందట మాకు చైర్మన్లతో మీటింగ్ అయినప్పుడు గతంలో DCMS urea supply, మందుల సప్లై చేస్తుండే. ఇప్పుడు ఏంటంటే FOL ఇవ్వకపోవడంతో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. అక్కడ రైతులకు కొన్ని సహకార సంఘాల రైతులకు సమయం అందుతలేదు కాబట్టి మొన్న చెప్పినాం, DCMS ద్వారానైనా కంపల్సరీ పంపించాల్సిందే. మార్కెట్కు మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే DCMS ద్వారా పంపమని మేము చెప్పినాం. మార్కెట్ చైర్మన్ మేము ఆ రోజు ఖచ్చితంగా మంత్రి గారికి చెప్పినాం. దాన్ని మీరు కూడా, ఎందుకంటే దానిపైన ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి పెద్దలు భూపతి రెడ్డి గారికి, సుదర్శన్ రెడ్డి గారికి ఇస్తే ముఖ్యమంత్రి దగ్గరికి వాళ్ళు రెగ్యులర్గా వెళ్తుంటారు కాబట్టి చెప్పడానికి ఉంటుంది. ఎందుకంటే ఆ వ్యాపారం నడుస్తుంటేనే మనము సొసైటీలతోటి మన అనుబంధం కూడా అట్లనే కొనసాగుతుంది. కాబట్టి ఖచ్చితంగా DCMS ఒక 7 సంవత్సరాలు నేను డైరెక్టర్గా చేసిన, ఈ DCMS డైరెక్టర్గా 7 సంవత్సరాలు ఉన్నాయి, బ్యాంకుల్లో 8 సంవత్సరాలు ఉన్నాయి, ఇలా 7 సంవత్సరాలు ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా మరొక్కసారి మీ అందరికీ కృతజ్ఞతలు, మీకు అభినందనలు తెలియజేస్తూ రాబోయే కాలంలో ఈ ఉన్నతికి మీరు అందరూ కూడా సహకార మీ పాలకవర్గ సభ్యులందరూ కూడా పాటుపడతారని ఆశిస్తూ ఇక్కడికి వచ్చినటువంటి గిరిజన సోదరులకు, సహకార సంఘ అధ్యక్షులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.